ఒకవైపు ఏపీలో ఎన్నికల కౌంటింగ్ హడావుడి నడుస్తున్న వేళ జనసేన పవన్ కళ్యాణ్ విజయం వైపు దూసుకెళ్తున్నారు. ఇక ఇదే సమయంలో తన అప్కమింగ్ మూవీ ఓజీకి సంబంధించిన కొత్త పోస్టర్ను విడుదల చేసింది మూవీ టీం. అది చూసిన ఫ్యాన్స్ అంతా మేకర్స్కు మంచి టైమింగ్ను ఫాలో అవుతున్నారని కామెంట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ పేరు ట్రెండింగ్లో ఉండగా ఆ సందర్భాన్ని క్యాష్ చేసుకుంటుంది ఓజీ టీం. ఇక ఈ యొక్క కొత్త పోస్టర్ పవన్ ఫ్యాన్స్లో మరింత జోష్ నింపింది. పోస్టర్తో పాటు ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ కూడా అటాచ్ చేశారు మూవీ మేకర్స్. ఎవరికి అందదు అతని రేంజ్, రెప్ప తెరచను రగిలే రివెంజ్ అనే క్యాప్షన్తో పాటు ఓజీ కొత్త పోస్టర్ను రిలీజ్ చేసింది మేకర్స్. ఇక ఈ యొక్క పోస్టర్లో కాలుతున్న కుర్చీలో పవన్ కళ్యాణ్ కూర్చో ఉన్నారు. తన చేతిలో ఓ వాచ్ కూడా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఏపీ రాజకీయాల్లో పవన్ టైం వచ్చిందని చెప్పకనే చెప్పినట్లు ఉంది అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే విడుదలైన ఓజీ ఇతర పోస్టర్లు రాగానే ఇందులో కూడా పవన్ కళ్యాణ్ చాలా స్టైల్గా కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క పోస్టర్లో ఓజీ టైం మొదలైంది అని కూడా ఉంది. దీంతో ఈ యొక్క పోస్టర్ను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెగ లైక్ చేయడంతో పాటు షేర్ కూడా చేస్తూ ఉన్నారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదలకు సిద్ధమవుతూ ఉంది ఓజీ. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల ప్రచారం కోసం షూటింగ్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్. కానీ అప్పటికి జరిగిన షూటింగ్ను బట్టి దానికి తగ్గట్లుగా అప్డేట్స్ను వదులుతూ ఉన్నారు మేకర్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ మూవీని అనుకున్న తేదీని విడుదల చేయాలని ఫిక్స్ అయిపోయారు. ఒకసారి ఎన్నికలు ముగిసిన తర్వాత ఖచ్చితంగా తన అప్కమింగ్ మూవీ సెట్స్లో పవన్ కళ్యాణ్ అడుగు పెడతారని ఫ్యాన్స్ అనుకుంటూ ఉన్నారు. ఇంతలోనే ఓజీ నుంచి విడుదలైన కొత్త పోస్టర్ మరింత ఉత్సాహాన్ని నింపుతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా కుర్చీలో కూర్చొని విధానం కానీ, అలాగే బ్యాక్గ్రౌండ్లో వచ్చిన ఫైర్ కానీ, మీ చేతికు పట్టుకున్న వాచ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. పోస్టర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. పక్క యొక్క మూవీ మంచి రికార్డును క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.